అసలు తెలంగాణలో జరుగుతున్న బీసీ వాదానికి తీన్మార్ మల్లన్నకి సంబంధం ఏంది అసలు? అసలు తీన్మార్ మల్లన్న ఎవరు అసలు? తీన్మార్ మల్లన్న మున్నూరు కాపు పాటేల్ కులానికి సంబంధించినటువంటి ఒక ఒక మనిషి. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో కానీ తెల తెలుగు రాష్ట్రాల్లో కానీ ఒకప్పుడు ఇదే మున్నూరు కాపు పటేలు తాత మన తాతలు ముత్తాతల కాలంలో ఉన్నటువంటి భూమినంతా లాక్కొని వాళ్ళే ఊర్లలో గ్రామాలలో ఒక పటేల్ వ్యవస్థ నడిపించినటువంటి ఈ ఈ కులానికి సంబంధించిన వ్యక్తి తీన్మార్ మల్లన్న ఇప్పుడు కొత్తగా బీసీ వాదాన్ని తీసుకొని ఎట్లా ఈ బీసీ వర్గాన్ని రాజసింహాసనం మీద కూర్చోబెడదామని ఆలోచన వస్తుంది? అంటే ఒక ఆధిపత్య ధోరణి, ఒక ఆధిపత్య ఆలోచన ఉన్నటువంటి కులం నుంచి వచ్చిన ఈ తీన్మార్ మల్లన్న ఎట్లా బీసీలో ఉన్నటువంటి ఈ యొక్క అణగారిన వర్గాన్ని తీసుకొని సింహాసనం మీద, అదే ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెడదామని ఒక ఆలోచన ఏ విధంగా వస్తుంది ఇతనికి? అంటే ఇతను పూర్తిగా బీసీ వాదాన్ని తప్పుదోవ పట్టిస్తున్నాడా? అంటే అసలు ఈ బీసీ వాదాన్ని తిని ఎందుకు మోయాల్సి వస్తుంది అసలు? అంటే ఎప్పుడైనా సరే మున్నూరు కాపులకు రెడ్డోల రెడ్డీలని ఎదుర్కొనే దమ్ము, ఆ క్యాపబిలిటీ ఉంటుంది. మళ్ళీ రెడ్డీలని మున్నూరు కాపుల్ని ఢీకొట్టే దమ్ము మళ్ళీ వెలమలకు ఉంటుంది. గత పదిహేను సంవత్సరాల కింద ఈ కేసీఆర్ గారు చేసినటువంటి పని అదే. కేసీఆర్ గారు ఈ రెడ్ తెలంగాణ రాష్ట్రం రెడ్డి రాజ్యాన్ని, మున్నూరు కాపుల ఆధిపత్యాన్ని కూలదోసి తన వెలమ రాజ్యాన్ని సుస్థిరంగా పదేళ్ళు నిర్మించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు రెడ్డిలు ఈ తెలంగాణ రాష్ట్రం ఇప్పుడు రెడ్డి రాజ్యం నడుస్తుంది. మరి దీన్ని ఎట్లా పడగొట్టాలి అంటే మున్నూరు కాపుల యొక్క జనాభా శాతం తక్కువగా ఉంటుంది తెలంగాణలో. మున్నూరు కాపులు బీసీలో ఉన్నా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మొత్తం మనస్తత్వం ఆధిపత్య ధోరణి, ఆధిపత్య వర్గం ఆలోచనలే వస్తాయి. ఎందుకంటే ఈయనను ఎప్పుడు కిందనే ఉంచాలి, మనం బీసీలో పటేల్స్ కాబట్టి మనం హై లెవెల్ పొజిషన్లో ఉండాలని ఒక ఆలోచనలోనే ఈ యొక్క మున్నూరు కాపులకు ఉంటుంది. మరి అందరు అలా ఉంటారంటే అందరు అలా ఉండరు. ఇక్కడ బీజేపీలో ఉన్నటువంటి అరవింద్ అన్న కానీ లేకపోతే బండి సంజయ్ గారు కానీ కొద్దిగా ఆలోచిస్తుంటారు. కానీ అసలు ఇప్పుడు మోసం చేస్తుంది ఎవరంటే బీసీలని ఈ తీన్మార్ మల్లన్న పటేలే. అసలు ఈయనకి ఎందుకు ఆ బీసీ వాదం మోసం సమస్య వస్తుంది అంటే రెడ్డిల తెలంగాణ రాష్ట్రంలో రెడ్డిల రాజ్యాన్ని కూలదోసి మున్నూరు కాపు పటేల్ రాజ్యాన్ని స్థాపించడమే, నిల మున్నూరు కాపుల యొక్క రాజ్యాన్ని నిలబెట్టడమే ఈ తీన్మార్ మల్లన్న కట్టుకున్నాడు కంకణం అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. మరి ఇక్కడ ఈయనకి తీన్మార్ మల్లన్నకి ఈ బీసీ వాదాన్ని మోయాలి, ఈ దళిత వర్గాన్ని మోయాలని ఆలోచన ఎక్కడ అసలు ఈయనకి? సాధారణమైన ఒక జర్నలిస్ట్ ఈయన. మరి ఈయనకి ఈ ఇంత ఆలోచన వచ్చి ఒక సంస్థ పెట్టి ఎట్లా ఈయన ఇంతగానం అంటే, డాక్టర్ విశారదన్ అనే ఒక మేధావి తన వర్గాన్ని, తన దళిత వర్గాన్ని ఐక్యం చేసి ఒక దళిత రాజ్యాన్ని, బహుజన రాజ్యాన్ని తీసుకురావాలని చెప్పి తను ఒక ఇంటర్నల్గా గ్రామాలలో పదిహేను పదివేల కిలోమీటర్లు ఒకసారి, ఐదు వేల కిలోమీటర్లు ఒకసారి, ఒకసారి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు ఒకసారి తను పాదయాత్ర చేస్తున్నప్పుడు ఈ తీన్మార్ మల్లన్న పటేలు ఆ పాదయాత్రలో జొరబడి ఆ విశారదన్ గారి దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని దొంగిలిచ్చి తర్వాత ఒక చిన్న సంస్థ పెట్టి ఆ సంస్థ ద్వారా ఈ విశారదన జ్ఞానాన్ని మొత్తం తనే నా జ్ఞానం అన్నట్టుగా బయట ప్రచారం చేసుకొని ఒక మైకు పెట్టుకొని ఈరోజు బీసీ వాదాన్ని నేనే మోస్తున్నా, ఎవరు లేరు, ఇంకా నేనే బీసీలని రాజ్యసింహాసనం మీద కూర్చోబెడతానట్టు కదా ఈ జ ఈ అమాయక బీసీ ఎస్సీ ఎస్టీ ప్రజలకి ఒక సందేశాన్ని ఇచ్చుకుంటూ పోతా ఉన్నాడు. కానీ అసలు ఈ జ్ఞానం అంతా ఎవరిది అంటే తీన్మార్ మల్లన్న చేస్తున్నటువంటి బీసీ వాదం కావచ్చు, ఇంతకుముందు చేసిన దళితవాదం కావచ్చు, లేకపోతే నా బీ నా బీసీలో ఒకరోజు ఛాయ బంద్ చేస్తే కోటాను కోట్ల రూపాయలే నాకు మాకు వచ్చి పడితే మా బీసీల దగ్గర కొన్ని కోట్ల లక్షల కోట్ల రూపాయలు ఉన్నది, ఇది కూడా విశారదన్ గారిదే, తనిచ్చిన ఆలోచన అటువంటిదే. మరి అలాంటప్పుడు ఈ జ్ఞానాన్ని విశారదన్ సార్ విశారదన్ గారి దగ్గర దొంగిలించుకొని తన జ్ఞానంగానే చెప్పుకుంటూ బయట బతుకుతున్నటువంటి ఒక దొంగ మల్లన్న ఇప్పుడు బీసీ వాదాన్ని ఈ విధంగా మోస్తాడు. యాక్చువల్గా బీసీలలో కూడా తీన్మార్ మల్లన్న అన్ని కులాలని కలుపుకోకుండా పోతున్నాడు, అన్ని కులాలని కలపట్లేదు ఇక్కడ. కేవలం ఇప్పుడు తీన్మార్ మల్లన్న టార్గెట్ ఏ ఏ కులాలంటే ముదిరాజు కావచ్చు, అధిక జనాభా ఉన్నటువంటి ముదిరాజు కావచ్చు, సెకండ్ గౌడన్న కావచ్చు, ముద పద్మశాలి కావచ్చు, యాదవ్స్ కావచ్చు. మెయిన్ టార్గెట్ ఈ నాలుగు కులాలను పెట్టుకొని నాలుగు కులాలను ఐక్యం చేసుకొని ఇప్పుడు నా ఈ బీసీలో ఈ నాలుగు కులాలు అధికంగా జనాభా ఉంటుంది, ఓట్ బ్యాంక్ ఎక్కువగా ఉంటుంది. ఈ నాలుగు కులాలు ముదిరాజు ముదిరాజులకి, గౌడకి, యాదవ్స్కి, పద్మశాలిలకి వీళ్ళు మినిమం నలభై లక్షల పైన ఉంటారు ఒక్కొక్క కులానికి సంబంధించి. మరి ఈ బీసీలో నాలుగు కులాలు అధికంగా ఉన్నప్పుడు ఈ నాలుగు కులాలు పట్టుకుంటే ఆ బీసీలో ఉన్న తక్కువ ఓట్ బ్యాంక్ కలిగిన అంటే తక్కువ జనాభా కలిగినటువంటి బీసీ కులాలు ఆటోమేటిక్గా అరే ఆ కులాలే పోతున్నాయి, మనం కూడా అట్టే వెళ్తే మనకు న్యాయం జరుగుతుంది ఒక ఆలోచనలో ఖచ్చితంగా ఆలోచన చేస్తాయి తక్కువ కులాలు కూడా, అంటే బీసీలో తక్కువ జనాభా ఉన్నటువంటి కులాలు. మరి అలాంటప్పుడు దీన్ని ఎందుకు అన్ని కులాలు కలుపుకోలేకపోతున్నాడు? అంటే బీసీ వాదాన్ని మోసం అన్ని కులాలని కలుపుకొని పోవాలి. మరి మెయిన్ టార్గెట్ నాలుగు కులాలను పెట్టుకొని అటు పోతే తను మాట్లాడే సమావేశాలు అన్ని సమావేశాలు కూడా తన చుట్టుపక్కల మొత్తం మున్నూరు కాపులు ఎక్కువ ఉండడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మెయిన్గా అన్ని బీసీ వాదం బీసీ వాదాన్ని మోస్తున్న ఈ మల్లన్న పటేల్ కులం ఏదైతే ఉందో ప్రతి రాజకీయ పార్టీలో వీళ్ళు మంచి మంచి పదవుల్లోనే ఉన్నారు, మంచి ఆస్తులతో ఉన్నారు, మంచి కోట్లు లక్షల కోట్ల డబ్బు డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రతి రాజకీయ పార్టీలో తీసుకోండి, మినిమం ఇప్పుడు కాంగ్రెస్లో తీసుకున్నా ఉన్నారు, బీఆర్ఎస్లో తీసుకున్నా ఉన్నారు, మంచి మంచి పదవులు అనుభవించి ఉన్నారు, ఇప్పుడు ప్రజెంట్ కూడా అనుభవిస్తూనే ఉన్నారు ఈ మున్నూరు కాపులు. మరి బీసీలో ఈయన మాట్లాడుతున్నటువంటి యాదవ్స్ కావచ్చు, గవర్నర్లు కావచ్చు, లేకపోతే పద్మశాలి కావచ్చు, లేకపోతే ముదిరాజులు కావచ్చు, ఏ పార్టీలో ఒక రెండు మూడు ఒక రెండు మూడు పదవులు అనుభవించింది లేదు, ఇది ఇద్దరు ముగ్గురు మినిస్టర్స్ ఉన్నది లేదు, పోనీ నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న బాపతి కూడా లేదు ఈయన మాట్లాడుతున్నటువంటి బీసీ వాదాలు ఉన్నట్టు ఈ పెద్ద కులాల గురించి. మరి ఇదెందుకు ఆయన మాట్లాడలేకపోతున్నాడు? ఎంతసేపు బీసీ రాజ్యం బీసీ రాజ్యం అంటుంది తప్ప అది ఈ కులాలకి యుద్ధ ప్రాతిపదికన ఎందుకు ఇవ్వట్లేదు? ఎమ్మెల్సీలు ఉన్నాయి, నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి, వీటి గురించి ఎందుకు మాట్లాడలేదు? అంటే మల్లన్న టార్గెట్ ఏంటంటే కేవలం బీసీల రాజ్యం తీసుకురావాలి, బీసీల రాజ్యం తీసుకొచ్చి నా మున్నూరు కాపుల ముఖ్యమంత్రిని కూర్చోబెట్టాలి, బీసీలో ఉన్నటువంటి అగ్రకుల ఆధిపత్య ధోరణి ఉన్నటువంటి మున్నూరు కాపుల రాజ్యాన్ని నిలబెట్టడమే మల్లన్న తీన్మార్ పటేల్ ఒక అంతిమ లక్ష్యంలా కనిపిస్తుంది ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. ఎవరి దగ్గరనో జ్ఞానం దొంగిలిస్తేవి, ఎవరి డబ్బులతోనో ఎదిగితివి, ఎవరు ఎవరెవరు నీకు సహాయం చేసినటువంటి, నీ పక్కన ఉండి నీకు ఎంతో ఉపయోగపడినటువంటి మనుషులన్నీ తొక్కేస్తివి. ఇక నువ్వు ఏ విధంగా నువ్వు బీసీ వాదాన్ని మోస్తున్నట్టు ఒకసారి ఆలోచన చేయాలి మనం కూడా, బీసీలు అందరూ. అంటే ఇక్కడ ఒకప్పుడు గ్రామాలలో బీసీ వాదాన్ని అంటే ఒకప్పుడు ఎట్లా ఉండేనంటే మున్నూరు కాపులది మన తాతల ముత్తాతల కాలంలో మన దగ్గర మన తాతల దగ్గర భూములన్నిటినీ వీళ్ళు పటేల్ వ్యవస్థ నడుపుతున్నప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరు ఆ టైంలో ఈ పటేల్ వ్యవస్థ నడుపుతున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి భూములు లాక్కొని మనల్నే బానిసత్వం చేయించుకొని మనల్నే అనరాని మాటలు అనే ఈ యొక్క వీళ్ళు ఇప్పుడు ఈయన అదే వారసత్వం నుంచి బయటకు వచ్చి నేను బీసీ వాదాన్ని మోస్తున్నా అని చెప్పి బీసీలను మోసం చేస్తూ ఇప్పుడు మళ్ళా నేను బీసీల ముఖ్యమంత్రిని కూర్చోబెడతా అని మాట్లాడడం జరుగుతుంది. ఈ మేధావి, ఈ మేధావి కాదు, ఈ దొంగ. ఒక మేధావి దగ్గర నుంచి తీసుకొని వచ్చిండు దొంగతనం, దొంగతనంగా జ్ఞానాన్ని దొంగిలిచ్చిండు. అది జ్ఞానాన్ని ఎవరైనా దొంగిలించచ్చు, అది ఓకే. కానీ తన తెలివే అని చెప్పుకుంటూ తిరుగుతుండు చూడు, అది పెద్ద తప్పు. కాబట్టి బీసీలో ఉన్నటువంటి ఇలాంటి పెద్ద కులాలన్నీ కూడా ఎవరు బీసీ వాదాన్ని అసలు తెలంగాణ రాష్ట్రంలో తీసుకెళ్తున్నారు, ఎవరు బీసీ వాదాన్ని తప్పుదోవ పడే ప్రయత్నిస్తారు అనేది గమనించుకొని ఈ పెద్ద కులాలైనటువంటి యాదవ్స్, ముదిరాజులు, పద్మశాలీలు, గౌడ్స్ వీళ్ళు తెలంగాణలో అతిపెద్ద బీసీలో ఉన్నటువంటి పెద్ద జనాభా, అధిక ఓటు బ్యాంక్ కలిగినటువంటి కులాలు ఇవి. కాబట్టి వీళ్ళు ఎటువైపు పోవాలనేది నిర్ణయించుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఈ నాలుగు కులాలు కనుక తప్పు అడుగులు వేస్తే తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు అతిపెద్ద ముప్పు జరగబోతుంది. ఎందుకంటే ఇలాంటి దొంగలు బీసీ వాదాన్ని ఎటువైపు తీసుకెళ్తారో వాళ్ళకే తెలియదు. ఇప్పుడు తను బీసీ వాదాన్ని మోస్తాడు, తర్వాత తను వేరే పార్టీలోకి వెళ్తే ఈ బీసీ ఓటు బ్యాంక్ మొత్తం మళ్ళీ అటు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ తను ఎటు పోతే తన స్వార్థానికి వాడుకోవడం ఇక్కడ జరుగుతుంది తప్ప బీసీలకు ఎలాంటి న్యాయం జరగదు. ఇప్పుడు బీసీ వాదాన్ని మోస్తున్న మల్లన్న నమ్మ తీన్మార్ మల్లన్న నమ్మితే మాత్రం. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎవరు బీసీ వాదాన్ని తీసుకెళ్తున్నారు అనేది ప్రత్యక్షంగా క్షుణ్ణంగా గమనించాల్సిన అవసరం చాలా ఉంది తెలంగాణ రాష్ట్రంలో. కాకుండా మీరు ఏది గమనించకుండా నేను తీన్మార్ మల్లన్న వెంట నడుస్తా అంటే మాత్రం బీసీలకి అతిపెద్ద ముప్పు. మీ కులాల ద్వారానే మళ్ళీ అతి చిన్న అతి తక్కువ జనాభా కలిగినటువంటి కులాలకు కూడా చాలా పెను ప్రమాదం ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువైపు వెళ్ళాలి అనేది మీరు ఆలోచించుకొని అడుగులు వేయాల్సిన అవసరం కూడా చాలా జాగ్రత్తగా. మీ మీదనే ఈ చిన్న కులాలు కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి మీరు ఎటువైపు వెళ్ళాలనేది మీరే జాగ్రత్తగా ఆలోచించండి. పెద్దన్న పాత్ర పెద్దన్న ఎటు పాత్ర వస్తే చిన్నోళ్ళు కూడా అటు అటువైపు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి పెద్ద కులాలు ఉన్న బీసీలో ఉన్న పెద్ద కులాలు ఎటువైపు పోతే చిన్న కులాలు కూడా చిన్న తక్కువ జనాభా కలిగినటువంటి కులాలు కూడా అటే పోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ నాలుగు కులాలు మీకు చేసిన రిక్వెస్ట్ అంటే ఈ నాలుగు కులాలు ఎటు పోవాలనేది మీరు క్షుణ్ణంగా పరిశీలించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఎవరు బీసీ వాదాన్ని మోస్తున్నారు, ఎవరు బీసీ వాదాన్ని దొంగిలిస్తున్నారు, ఎవరు తన స్వార్థం కోసం బీసీ బీసీ అని వాదిస్తున్నారు అనేది మీరు ఆలోచించుకోవాలి. ఈ విశారదన్ గారి దగ్గర జ్ఞానం దొంగిలించకపోతే అసలు తీన్మార్ మల్లన్నకి ఇంత పెద్ద జ్ఞానం ఎక్కడిది? అసలు బీసీ వాదం అనే మాట ఎక్కడిది? అసలు అసలు తెలుసు అసలు తీన్మార్ మల్లన్న ఈ ఇంత పెద్ద జ్ఞానం? కాబట్టి ఎవరి దగ్గరనో దొంగిలించిన జ్ఞానాన్ని తీసుకొచ్చి నా జ్ఞానం అని చెప్పుకుంటున్న ఈరో ఈ రోజు నా జ్ఞానం అని చెప్పుకొని బీసీ వాదాన్ని మోస్తున్న ఈ తీన్మార్ మల్లన్నని నమ్మితే బీసీలో ఇప్పుడున్న ఇప్పుడున్న దరిద్రం కంటే ఇంకా పాతాళ లోకంలోకి పోవడం జరుగుతుంది. కాబట్టి ఎటు పోవాలనేది నిర్ణయించుకోవాల్సిన అవసరం, చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇకపోతే బీసీలో బీసీలకి ఇప్పటిదాకా మా పాత్ర పోషించిన పెద్దన్న పాత్ర పోషించు ఒక పెద్ద మనిషి ముప్పై సంవత్సరాల నుంచి బీసీ వాదాన్ని నడుపుతున్నట్టు ఒక పెద్ద మనిషి ఇప్పటిదాకా బీసీలకు ఒరగబట్టింది ఏమీ లేదు. వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, వాళ్ళ పదవుల కోసం బీసీ బీసీ అని ఆ పార్టీకి మద్దతు ఇవ్వడం, ఈ పార్టీకి మద్దతు ఇవ్వడం, ఈ ఓట్ బ్యాంక్ మొత్తం అగ్రవర్ణ పార్టీలకు అప్పచెప్పడం తప్ప ఆ ముప్పై ఏళ్ళ సంధి పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి ఇప్పటిదాకా బీసీలకి అట్లీస్ట్ రావాల్సిన రైట్స్ కూడా మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం మనం ఇప్పటిదాకా. ఇప్పటికి స్వతంత్రం డెబ్బై ఐదు ఏళ్ళు దాటింది, గణతంత్ర రాజ్యం గణతంత్ర భారతదేశం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు దాటింది. అయినా కూడా మనకి ఎలాంటి రైట్స్, ఇండియన్ కాన్స్టిట్యూషన్ రైట్స్ అనేది మనకి రాలేదు. దీనికి మరి ముప్పై ఏళ్ళ సంధి మోస్తున్న బీసీ వాదం బీసీ వాదం అని మోస్తున్నట్టు ఈ మనిషి, పెద్ద మనిషి ఎప్పుడు ఎప్పుడు తన పదవుల కోసం ఆ పార్టీకి ఈ పార్టీకి మద్దతు ఇచ్చి బీసీ అనడం తప్ప ఈయన బీసీ బీసీ జాతికి చేసినటువంటి పెద్ద ఉపయోగం కూడా ఏం లేదు. ఏమి కూడా అంతా అట్లనే ఉంది. ఇక మనం ఎక్కువ వాళ్ళ గురించి మాట్లాడకూడదు కాబట్టి. కాబట్టి బీసీ వాదాన్ని నిక్కసుగా నిజాయితీగా ఎవరు మోస్తున్నారు, ఎవరు బీసీ రాజ్య సింహాసనం వైపు అడుగులు వేస్తున్నారు దాన్ని మనందరం బీసీ వాళ్ళందరూ ఆలోచించుకోవాల్సిన ఉన్నది. తెలంగాణ రాష్ట్రం ఆవేశపడి ఆతృతపడి రెచ్చగొట్టి మాటలు మాట్లాడే ఒక రెచ్చగొట్టి మాట్లాడేటువంటి వ్యక్తి వైపు మనం పోయినామనుకో, మనందరినీ భూస్థాపితం చేసి తన రాజ్యాన్ని నిలబెట్టుకొని సుస్థిరంగా తను అనుకున్న లక్ష్యానికి చే చేరడం జరుగుతుంది. కాబట్టి ఎటు వెళ్ళాలనేది బీసీలకు గమనించుకోవాల్సిన అవసరం ఉన్నది. మెయిన్ ఎజెండా ఈ నాలుగు కులాలే.
బీసీల రాజ్యం మోయాలి అంటే మెయిన్ ఈ నాలుగు కులాలే. యాదవ్స్ ఒకటి, గౌడ్స్ ఒకటి, పద్మశాలి ఒకటి, ముదిరాజు ఒకటి. ఈ నాలుగు కులాలు ముందడుగు వేయకపోతే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం ముందుకు పోలేదు. కాబట్టి ఈ నాలుగు కులాలని ప్రతి ఏ అగ్రవర్ణ పార్టీ అయినా, ఏ కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, బీఆర్ఎస్ అయినా బీసీలో ఉన్న ఈ నాలుగు కులాలనే పట్టుకుంటుంది. మెయిన్గా ఈ నాలుగు కులాలనే పట్టుకొని ఈ నాలుగు కులాలనే రెచ్చగొట్టి మాట్లాడి తన వైపు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ నాలుగు కులాల మీదనే బీసీ జాతి ఆధారపడింది. కాబట్టి అలా అని చెప్పి తక్కువ జనాభా ఉన్న కులాలను తక్కువ అంటే అలా ఏం లేదు, ఆ కులాలు కూడా పాత్ర పోషిస్తాయి. కాకపోతే వీళ్ళ జనాభా, ఈ నాలుగు కులాల జనాభా ఎక్కువ తెలంగాణ రాష్ట్రంలో. మినిమం ముప్పై నుంచి నలభై లక్షల పైచిలకు ఉంటుంది జనాభా ఈ నాలుగు కులాలకి. కాబట్టి మిగతా కులాలు ఇరవై ఐదు లక్షలు, ఇరవై లక్షలు ఇట్లా ఉంటుంది. కాబట్టి వాళ్ళ పాత్ర కొంచెం తక్కువగా ఉంటుంది. సో ఈ నాలుగు కులాలు పోతే ఈ మిగతా కులాలు తక్కువ జనాభా కలిగినటువంటి బీసీ కులాలు, తక్కువ జనాభా కలిగిన బీసీ కులాలు కూడా ఆ నాలుగు కులాల వైపు ఫ్లో అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ నాలుగు కులాలు ఎటు పోవాలనేది క్షుణ్ణంగా ఆలోచించుకోవాల్సిన ఉంది. ఈ నాలుగు కులాల కుల సంఘాలు కూడా ఆలోచించుకోవాల్సిన చాలా ఉంది. మళ్ళీ ఈ కుల సంఘాలు పోయి మళ్ళీ ఈ బీసీ దొంగ బీసీ వాదాన్ని మోస్తున్నట్టు మళ్ళీ నాకు తోడుగా నిలబడి నేను తీన్మార్ మల్లన్న వెంట నడుస్తా, నేను నా కులం మొత్తం తీన్మార్ మల్లన్న ఉంటుందని మాత్రం నీ కులంతో పాటు బీసీలో ఉన్న మిగతా కులాలన్నిటినీ మీరు పాతాళ గంగలోకి తొక్కడానికి మీరు వంద శాతం సిద్ధమైనట్లుగా భావించాల్సి వస్తుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎవరు బీసీ వాదాన్ని మోస్తుందో మనం ఇక్కడ ఆలోచించుకోవాలి. ఫస్ట్ పాయింట్, మనం గనక దొంగ వాదాన్ని అంటే బీసీలు మీరు బీ బీ దొంగ బీసీ వాదాన్ని మోస్తున్న వ్యక్తికి మీరు సపోర్ట్ చేసి మీరు సహకరిస్తే మాత్రం మీ కులంతో పాటు మిగతా బీసీలో ఉన్న ఉప కులాలు, తక్కువ జనాభా కలిగిన కులాలు కూడా చాలా పెను ప్రమాదాలు పడాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ పెను ఒక్క ఇప్పటికీ ఆల్రెడీ బీసీలు ఇండియన్ కాన్స్టిట్యూషన్ భారత రాజ్యాంగ హక్కులు రాక, రిజర్వేషన్లు లేక, ఉన్న రిజర్వేషన్లు తగ్గించి ఇప్పటికీ రావాల్సిన ఉద్యోగాలు రాక, రావాల్సిన రాజకీయ రాజకీయంలో రాజ్య రాజ్యంలో రాజకీయ వాటా లేక, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల సంపదలో వాటా లేక, నిధులలో వాటా లేక, ఉద్యోగాల్లో వాటా లేక, నియామకాల్లో వాటా లేక అన్నిట్లలో విచ్ఛిన్నమై బీసీలు అడ్డగోలిగా నష్టపోతున్నారు. మన ఈడబ్ల్యూఎస్ ఈడబ్ల్యూఎస్ ద్వారా మళ్ళా ఇంకో ప్రభావం వచ్చి పడింది. మరి మనకు భారత రాజ్యాంగ హక్కులే దొరక దొరకట్లేదు ఇప్పటిదాకా. అంటే మనకు రావాల్సిన వాటా రాజకీయంలో లేదు. బీసీలకి సగం ఎమ్మెల్యే సీట్లు కావాలి రావాలి, అరవై సీట్లు రావాలి, అరవై నుంచి డెబ్బై సీట్లు రావాలి ఎమ్మెల్యేకి జనాభా తమా తమాషా ప్రకారం చూసుకుంటే. ఏడున్నాయి మరి బీసీలకు అన్ని సీట్లు? అన్ని అగ్రవర్ణ రెడ్డిలు, మున్నూరు కాపులు. మున్నూరు కాపులు బీసీలో ఉన్నమాట వాస్తవమే, కాదనట్లే. ఇక్కడ మున్నూరు కాపులు బీసీలో ఉన్నమాట వాస్తవమే, గమనించాల. కానీ వాళ్ళ దగ్గర ఉన్న మనస్తత్వం అగ్రవర్ణ ఆధిపత్య మనస్తత్వం ఆలోచనలు మాత్రమే వస్తాయి. అందుకనే బీసీల బీసీ వాదం మోస్తున్నటువంటి మల్లన్న ఎవరికి ఆ పదవి ఇవ్వకుండా, అంటే బీసీ ముందు అడుగు ముందు అడుగు వేయనక తనే ముందు నడుస్తూ నేనే నడిపిస్తున్నాను ఒక వాదాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళ వీళ్ళదంతా ఆధిపత్య వర్గ ధోరణే ఉంటుంది, ఆలోచనలే వస్తాయి.
మనమే పైన ఉండాలి, మనం పటేల్స్, మనం ఒకప్పుడు హవా నడిచింది గ్రామాల్లో. ఇప్పుడు కూడా చాలా తెలంగాణలో కోదాడ, ఖమ్మం, ఆదిలాబాద్ ఈ సైడ్ పోతే మున్నూరు కాపు పటేల్స్ కొంతమంది ఒక కొన్ని కోట్ల, వందల కోట్లు, లక్షల కోట్లు ఉన్న మున్నూరు కాపు ఇప్పుడు కొంతమంది రెడ్డిస్ అని కూడా పెట్టుకోవడం జరుగుతుంది. వెనకాల పేరు వెనకాల రెడ్ రెడ్డిస్ అని పెట్టుకోవడం జరుగుతుంది. కానీ వీళ్ళు మాత్రం ఇప్పుడు పటేల్ కూడా పెట్టుకోవట్లేదు. ఎందుకంటే వీళ్ళు బీసీలు కదా, బీసీలు ఉన్నా కాబట్టి పటేల్స్ కూడా పెట్టారు. పటేల్స్ అని పెడితే మళ్ళీ చూడడానికి వేరే విధంగా పోతుంది ఆలోచన. కాబట్టి వీళ్ళు పటేల్స్ పెట్టుకోవట్లే. కొద్దిగా ఎక్కువ హై పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు, పెద్దగా ధనికులైనటువంటి వాళ్ళు రెడ్డిస్ అని పెట్టుకోవడం లేదా వాళ్ళ నామక పటేల్స్ అని పెట్టుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన ఏంటంటే జరుగుతుంది ఏంది అని అనుకుంటా తెలంగాణ రాష్ట్రంలో ఆయా పార్టీలో ఉన్నటువంటి బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్లో ఉన్నటువంటి మున్నూరు కాపులు అందరూ కలిసి తీన్మార్ మల్లన్నను ముందల పెట్టి వీళ్ళ వెనక వీళ్ళంతా వెనకంగా ఉండి నడిపించి రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో కానీ లేదా భవిష్యత్తులో కావచ్చు ఎప్పుడైనా బీసీల రాజ్యం రాగానే మనమే ముఖ్యమంత్రి పీఠాన్ని పట్టుకోవాలన్న ఒక ఆలోచనతోటి ఏమైనా ఆలోచన చేసి ఈ అన్ని అగ్రవర్ణ పార్టీలు అంటే బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్ని అందరు మున్నూరు కాపులు ఆలోచించి మున్నూరు కాపు అయినటువంటి తీన్మార్ మల్లన్న గారిని ముందర పెట్టి నడిపిస్తూ రేపు రాజ్యం రాగానే వీళ్ళే పట్టుకోవడానికి ఆలోచన ఏమైనా చేస్తున్నారేమో. ఇది ఎందుకు ఆలోచించకూడదు బీసీలు అందరూ? ఇది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది కదా. ఆ ఆ ప్రకారంగా ప్రణాళికలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడే వాళ్ళు ఎంటర్ కాకుండా వీళ్ళని పెట్టి మల్లన్నతో నడిపించి ఎప్పుడైతే రాజ్యం వచ్చే అవకాశం ఉందో వీళ్ళే ఒక పార్టీ పెట్టి వీళ్ళ ఓట్లు, బీసీల ఓట్లన్నీ ఈ పార్టీ వేయించుకొని వీళ్ళు మున్నూరు కాపు రాజ్య సింహాసనం అది అధిరోహించే అవకాశాలు ఎందుకు లేకపోతున్నాయి? ఆ ఆలోచనలు కూడా ఉన్న ఉన్నాయేమో వీళ్ళ దగ్గర. కాబట్టి మనం ఎవరిని ఇక్కడ నమ్మడానికి ఆశ ఎవరిని నమ్మడానికి మనకు అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి నిక్కసుగా నిజాయితీగా ఎవరు చేస్తున్నదే మనం పసిగట్టాల. ఎవరు ఏదేమైనా బీసీలో ఉన్నటువంటి అన్ని కులాల రాజకీయంలో రాజ్యంలో వాటా రావాలి, సంపదలో వాటా రావాలి, ఉద్యోగాల్లో వాటా రావాలి, అలాగే నీ భూమిలో వాటా రావాలి, సమస్త సంపదలో వాటా కావాలి బీసీలకు. ప్రతి కులానికి అది లక్ష జనాభా ఉండొచ్చు, రెండు లక్షల జనాభా ఉండొచ్చు, ఐదు లక్షలు ఉండొచ్చు, కోటి జనాభా అయినా ఉండొచ్చు బీసీలో. కానీ ఎంత జనాభా తమాషా ప్రకారం అంత వాటా రావాల్సిందే, ప్రతి దాంట్లో ఆ వాటా రావాల్సిందే. ఆ వాటా కోసం బీసీల యుద్ధం చేయాల్సిందే. కాబట్టి బీసీలారా అందరూ ఒకసారి ఆలోచన చేయండి. నిఘా నిశ్చతగా నిజాయితీగా నిక్కసుగా యుద్ధం చేయడం మొదలు పెట్టాల. ఇట్లా చేసినటువంటి బీసీ వాదానికి మద్దతు ఇవ్వడం చాలా పెను ప్రమాదం పొంచి ఉంటుంది బీసీలందరికీ. ఇప్పుడున్న దాని పేదరికం కంటే ఇంకా పేదరికంలో పేదరికంలోకి పోవడం జరుగుతుంది బీసీలందరూ ఇప్పుడు నడిపిస్తున్నటువంటి దొంగ బీసీ వాదానికి సపోర్ట్ చేస్తే కనుక. కాబట్టి ఈ దొంగ బీసీ వాదాన్ని సపోర్ట్ చేయకుండా మేధావులు నడుపుతున్నటువంటి బీసీ వాదాన్ని సపోర్ట్ చేయండి, ముందడుగులు వేయండి, వాళ్ళ ముందడుగుగా నడవండి, వాళ్ళ సపోర్ట్ చేయండి. అప్పుడు మనకు బీసీలకు రావాల్సినటువంటి రిజర్వేషన్లు మొత్తం వచ్చి మన హక్కులో పడతాయి. లేకపోతే ఇలాంటి దొంగ బీసీ వాదాల వెంబడి నడిస్తే మాత్రం మనం ఇంకా మన పిల్లల తరాలకి, భవిష్యత్ తరాలకి వంద శాతం అన్యాయం చేసిన వాళ్ళమే అవుతాం. కాబట్టి మీరు దొంగ బీసీ వాదాన్ని నమ్మకండి దయచేసి. ఎవరైతే బీసీ వాదాన్ని నడుపుతూ తెలంగాణలో మేధావులు చాలా మంది బీసీ వాదాన్ని నడుపుతున్నారు. బీసీలకి యాభై శాతం రిజర్వేషన్లు కావాలి, బీసీలకి బీసీలకి సొంతంగా రాజ్యాంగం రాసినటువంటి మేధావి కూడా ఉన్నారు, మేధావులు కూడా ఉన్నారు రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో. వాళ్ళ వెంట నడవండి. అంతేగాని ఎవరి జ్ఞానాన్ని దొంగిలిచ్చి ఎవరి దగ్గర నుంచో డబ్బులు సంపాదించుకొని ఆ ఛాయ పైసలు అడుక్కొని ఇంత పెద్ద ఎదిగిన తర్వాత కొన్ని వందల కోట్లు సంపాదించినాక జ్ఞానాన్ని దొంగిలించిన వ్యక్తి దగ్గర ఇలాంటి వ్యక్తికి మనం బీసీ వాదాన్ని సపోర్ట్ చేస్తే రేపు బీసీని ఏ విధంగా తీసుకెళ్తారు ఈయన? ఒకసారి ఆలోచన చేయాలి కదా బీసీలు అందరూ. ఇది ఆలోచన చేయకుండా మనం బీసీలు మాత్రం ఈ దొంగవాదానికి సపోర్ట్ చేస్తే మీ పిల్లల తరతరాల భవిష్యత్తుకి మోసం చేసిన వాళ్ళం అయితే, వాళ్ళ భవిష్యత్తు లేకుండా మన పిల్లలకి మీ పిల్లలకి భవిష్యత్తు లేకుండా చేసిన వాళ్ళు మీరే అవుతారు. కనుక మీరే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది వంద శాతం ఇక్కడ. కాబట్టి మీరు ఎటువైపు పోవాలి, బీసీ వాదాన్ని ఎటువైపు నడపాలి, బీసీల ఓట్లు ఎటు పోవాలి, ఎట్లు వేసుకోవాలి అనేది ఆలోచన చేయాల్సిన అవసరం బీసీలలో, బీసీ మేధావులలో, బీసీ కుల సంఘాలకి, బీసీ ఓటర్లకి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి మీరందరూ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మీరు ఎటు పోవాలనేది బీసీలు ఆలోచించుకోలేదు. కానీ బీసీ వాదాన్ని ఎవరు నడుపుతున్నారో తెలంగాణ రాష్ట్రంలో నిక్కసుగా నిజాయితీగా అనేది ఆలోచించుకొని రీసెర్చ్ చేసుకొని వాళ్ళ వెంట నడవండి. ఏకదాటిన బీసీ వాదాన్ని మోసం చేసేవాడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకుని మోసం చేసేవాళ్ళు, అది బీసీ వాదం కావచ్చు, ఏ వాదమైనా కావచ్చు, మోసం చేసే ఒక వ్యక్తి ఒక అపోజిట్ పర్సన్ని రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకు? ఈ మనిషి నమ్మట్లేదు, నన్ను నమ్మాలా అంటే ఏం చేయాలా? ఈ మనిషికి ఉడుకు రక్తం, రక్తాన్ని ఉడికించే మాటలు మాట్లాడాలి కాబట్టి, రెచ్చగొట్టే మాటలు మాట్లాడాలి కాబట్టి ఈ తీన్మార్ మల్లన్న చేసేది కూడా అదే. వా రెడ్డిలను తిడతాడు, అటు పోతే వెలమని తిడతాడు, ఇటు పోతే అందరినీ తిడతాడు. మరి వీళ్ళు వీళ్ళు వీళ్ళ పని ఏంది? వీళ్ళు కూడా ఒకప్పుడు గ్రామాల్లో బీసీలని ఎస్సీలను ఊచకోత కోసినోళ్ళే కదా. ఈ బీసీల దగ్గర ఉన్న భూములు లాక్కున్నోళ్ళే కదా, ఎస్సీల దగ్గర ఉన్న భూములు లాక్కున్నోళ్ళే కదా. మరి ఈయన ఆధిపత్య వర్గ ధోరణి నుంచి వచ్చిన వ్యక్తి, అదే జాతికి చెందినటువంటి వ్యక్తి, అదే వర్గానికి చెందినటువంటి వ్యక్తి. కాకపోతే వీళ్ళు బీసీలో ఉన్నారు, వాళ్ళు ఓసీలో ఉన్నారు. మున్నూరు కాపు పటేల్స్ కంటే రెడ్డిలకు కొద్దిగా మనస్తత్వం ఎక్కువ ఉంటుంది. ఇంకా రెడ్డిలకు దానం చేసే గుణం కూడా ఉంటుంది అప్పుడప్పుడు. ఈ మున్నూరు కాపు పటేల్స్కి అది ఏం ఉండదు. ఇక్కడ ఎవడు దొరికితే వాడిని వెయ్యాలా, ఎవ ఏడ దొరికితే ఆడ లా లాక్కొని తినాలా అనే ఆలోచనలే ఉంటుంది. అందరికీ కూడా మళ్ళీ ఇలా ఉండదు. కొంతమంది మంచోళ్ళు కూడా ఉంటారు మున్నూరు కాపులు. ఇలాంటి దొంగ మల్లన్న లాంటి వాళ్ళు చాలా తక్కువ. మెయిన్గా ఈయన మాత్రం ఇప్పుడు బయటికి బాగా ఇదవుతున్నాడు.
కాబట్టి ఇలాంటి వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు, రెడ్డి వాళ్ళ దాంట్లో అలా ఉంటారు, ఉంటారు, ఇలాంటి వాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో ఉంటారు. కాబట్టి ఎవరు మంచోళ్ళు ఎవరు అది అనేది ఆలోచించుకొని బీసీలు ముందడుగాల్సిన అవసరం ఉంది, బీసీలు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. మద్దతు అంటే స్వరాజ్యం వైపు యుద్ధం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎవరు బీసీ వాదన నడిపితే వాళ్ళని వాళ్ళకి తోడుగా అండదండగా నిలబడి రాజ్యం కోసం యుద్ధం చేసే ప్రక్రియ కోసం ఫైట్ చేయాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం మీ అందరికీ, బీసీలందరికీ. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోవాలి. బీసీ కుల సంఘం నాయకులు కానీ, లేకపోతే బీసీ ఓటర్లు కానీ, లేకపోతే బీసీలో ఉన్నటువంటి మేధావులు కానీ, దయచేసి బీసీల వైపు అసలు యుద్ధం ఎటు పోతుంది, దొంగ యుద్ధం ఎటు వైపు పోతుంది, ఎవరి ద్వారా నడిస్తే బీసీ లాభపడతారు, ఎవరి ద్వారా నడిస్తే బీసీలకు రాజ్యాంగ హక్కులు పొందుతాయి, ఎవరి ద్వారా నడిస్తే బీసీలకు రాజ్యంలో వాటా వస్తుంది అనేది. అసలు తెలంగాణ రాష్ట్రంలో వాటా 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 మెయిన్గా వినబడుతున్న మాట వినబడుతున్నటువంటి మాట ఏంటంటే, నా కులానికి రాజ్యంలో వాటా ఎంత, నా కులానికి ఇచ్చినటువంటి సీట్లు ఎంత. అసలు ఈ పదం ఎక్కడి నుంచి వచ్చింది, అసలు ఎవరు దీని రూపకర్త అంటే ఇందాక మనం మాట్లాడుకున్నటువంటి డాక్టర్ విశారద మహారాజ్ గారు. తను పదివేల కిలోమీటర్ల స్వరాజ్య కల్వకుర్తిలో పెట్టి పదివేల కిలోమీటర్ల స్వరాజ్య పాదయాత్రని మూడున్నర సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి నడిపించి ప్రతి కులాన్ని ప్రతి కులాల యొక్క పుట్టల్ని కెలిగి కెలిగించి ఈ కులానికి ఈ రాజ్యంలో వాటా ఎంత ఉంది, అసలు వీళ్ళకి రాజ్యానికి ఎంత దూరంలో ఉన్నారు, వీళ్ళ రాజ్యంలో ఎంత హక్కులు పొందుతున్నారు, రాజ్యాంగ హక్కులు వీళ్ళకి ఎన్ని పొందుతున్నాయి, అసలు వీళ్ళకు ఉద్యోగాల్లో వాటా ఎంత వచ్చిందని ఒక్కొక్క కులాన్ని బయటికి చెప్పుకుంటూ తిరిగితే ఈ రోజు మూడున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాల కింద ముందు కింద చేసినటువంటి యుద్ధ స్వరాజ్య పాదయాత్ర ఫలితమే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో వెలివేస్తున్నటువంటి రా కులాల వాటా. అది రాజకీయంలో వాటా కావచ్చు, లేకపోతే సంపదలో వాటా, దేంట్లోనైనా ఈ వాటా అనే పదం వినబడుతుందంటే అది కేవలం విశారద మహారాజ్ గారికి దక్కేటువంటి గొప్ప ఇది. కాబట్టి అతను ఆ స్వరాజ్య పాదయాత్ర చేయకపోతే ఇప్పుడు బీసీలో ఉడుకు లేదు పలుకు లేకుండా పోయేది. కాబట్టి అక్కడి నుంచి దొంగిలించిన తీన్మార్ మల్లన్న పటేలు తన పేరు ఎక్కడ ప్ర ప్రస్తావించకుండా అది నా జ్ఞానమే అని చెప్పుకుంటూ తిరుగుతూ, తనకి ఒక సంస్థ ఉంది కాబట్టి ఆ సంస్థ ద్వారా పెద్ద మైక్ వేసుకుని ఇది నా జ్ఞానమే, నేనే బీసీల రాజ్యాన్ని మోస్తున్నా, నేనే బీసీల రాజ్యాన్ని తీసుకొస్తా తెలంగాణ రాష్ట్రంలో, నన్ను మించిన మగోడు ఇంకో లేడని అబద్ధపు బూటక మాటలు చెప్పుకుంటా బీసీలో ఉన్నటువంటి పెద్ద కులాన్ని రెచ్చగొట్టుకుంటా వాళ్ళను వెంటేసుకుని తిరిగి బీసీల రాజ్యం రాగానే మున్నూరు కాపుల రాజ్యాన్ని నిలబెట్టుకోవడానికి, మున్నూరు కాపు ముఖ్యమంత్రి అవడానికి చేస్తున్నటువంటి అతిపెద్ద ప్రణాళిక తీన్మార్ మల్లన్న పటేల్. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి మున్నూరు కాపుల రాజకీయ నాయకులు ఆడుతున్నటువంటి పెద్ద కుట్ర ఇది. కాబట్టి దీన్ని పసిగట్టాల్సిన అవసరం బీసీలకు ఉంది. ఈ బీసీలో ఉన్నటువంటి పెద్ద కులాలు, అధిక జనాభా కలిగినటువంటి ఈ నాలుగు కులాలు, ముదిరాజు కావచ్చు, మున్నూరు పద్మశాలి కావచ్చు, గౌడ్స్ కావచ్చు, యాదవ్స్ కావచ్చు, ఈ నాలుగు కులాలు ఆలోచించి ఎటువైపు అడుగులు వేయాలనేది వంద శాతం మీరు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ తెలంగాణ బీసీ వాదం మీ మీదనే ఆధారపడి ఉంది కాబట్టి మీరు ఆలోచించాల్సిన అవసరం వంద శాతం ఉంది. మీరు కనుక తప్పుదోవ పట్టిస్తే మీ కింద ఉన్నటువంటి తక్కువ జనాభా కలిగిన బీసీ కులాలని మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు, మోసం చేసిన వాళ్ళు అవుతారు, భవిష్యత్తు మీ పిల్లల తరతరాలకి అన్యాయం చేసిన వాళ్ళు కలుగుతారు. ఎందుకంటే మున్నూరు కాపు పటేల్స్ ముఖ్యమంత్రి పీఠం కూర్చున్నా అదే అగ్రవర్ణ ధోరణి కనిపిస్తుంది, రెడ్డిలు కూర్చున్నా ఇప్పుడు అదే ధోరణి కనిపిస్తుంది, ఇంతకుముందు పదేళ్ళు కూర్చున్న వెలమ ధర కూర్చున్నా అదే అగ్రవర్ణ ధోరణి కనిపిస్తుంది. మరి మూడు కులాలు ఒకటే కాబట్టి, ఈ మూడు కులాల ఒకటే మనస్తత్వం కాబట్టి, ఈ మూడు కులాల ఆధిపత్య వర్గం ఒకటే కాబట్టి, కానీ మరి నెక్స్ట్ రావాల్సిన బీసీలో ఎవరు ముఖ్యమంత్రి అంటే ఈ మనం చెప్పుకున్నటువంటి అధిక జనాభా కలిగిన బీసీ ముఖ్యమంత్రుల్లో లేదా బీసీలో ఉన్నటువంటి తక్కువ కులాలు ఎవరైనా అణగారిన బీసీలో ఉన్నటువంటి అణగారిన వర్గ ప్రజలే ఎవరో ఒకరు ముఖ్యమంత్రి, ఏదో ఒక కులానికి చెందినటువంటి ముఖ్యమంత్రి అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ మున్నూరు కాపు పటేల్స్ అయినా పెద్ద ఉపయోగం ఉండదు. ఎందుకంటే వీళ్ళంతా ఆధిపత్య ధోరణి వర్గమే. వీళ్ళంతా దోసుకోవడం, తినడం అనగా బీసీలని ఇంకా పాదాలను దొక్కడం ఆలోచనలే వస్తూ ఉంటాయి వీళ్ళందుకంటే వీళ్ళంతా ఒకటే వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి. కాబట్టి బీసీలారా ఆలోచించండి, ఎటువైపు మద్దతు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం భయంకరంగా నడుస్తుంది. భయంకరంగా అంటే అతిపెద్ద భయంకరంగా నడుస్తుంది. అది కూడా రెండు మూడు ఏళ్ళ సంది నడుస్తుంది. నా వాటా ఎంత, నా వాటా ఎంత, నా వాటా ఎంత. ఇది అసలు ఈ పదమే తీసుకొచ్చింది విశారదన్ గారు. తనే ఒక ఇంటర్వ్యూ చెప్ చెప్పడం జరిగింది. కాబట్టి ఎటువైపు నడవాలనేది ఆలోచించుకోవాల్సిన అవసరం వంద శాతం ఉంది. కాబట్టి దయచేసి బీసీలందరూ ఆలోచన చేయండి. కుల సంఘాలన్నీ కలిసికట్టుగా యుద్ధం చేసి బీసీ రాజ్యాన్ని నిలబెట్టి, బీసీ నిలబెట్టిన బీసీ రాజ్యాన్ని దొంగ బీసీ వాదాన్ని నడిపిస్తున్నట్టు ఆ ఆ వర్గానికి పోకుండా ఎవరైతే బాధిత వర్గం ఉందో బీసీల వాళ్ళు ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేలా యుద్ధం చేయాలని బీసీలందరికీ నా యొక్క విజ్ఞప్తి.